Hello friends, welcome back to our channel. శరీరంలో ఉండే ముఖ్యమైన భాగాల్లో ఊపిరితిత్తులు కూడా ఒకటి. ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటేనే ఆక్సిజన్ సరఫరా సజావుగా ఉంటుంది. ప్రస్తుత కాలంలో ఊపిరితిత్తుల వ్యాధులు బాగా ఎక్కువైపోయాయి. లంగ్స్ క్యాన్సర్ సమస్యలు కూడా వస్తున్నాయి. కాలుష్యం, పొగ తాగడం, ఇన్ఫెక్షన్ల కారణంగా లంగ్స్ పాడై తీవ్ర అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఆరోగ్యంగా ఉండడం మన చేతుల్లోనే ఉంది. సరైన ఆహారం తీసుకోవడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. ఆహారంతోనే ఎన్నో జబ్బులు నయం చేసుకోవచ్చు. తరచూ కొన్ని రకాల ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఊపిరితిత్తులు కూడా క్లీన్ అవుతాయి, ఆరోగ్యంగా పనిచేస్తాయి. మరి ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఊపిరితిత్తులు ఆరోగ్యంగా శుభ్రంగా ఉండాలంటే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను నిర్మూలించి క్లీన్గా ఉంచేలా చేస్తాయి. తాజా పండ్లు, కూరగాయలు, నట్స్ వంటి వాటిల్లో యాంటీ ఆక్సిడెంట్లు లభిస్తాయి. కాబట్టి ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలంటే వీటిని తీసుకోవాలి. చిలకడ దుంపలు అనేవి సీజనల్ వెజిటేబుల్. ఇవి కేవలం సీజనల్గానే లభిస్తాయి. కాబట్టి చిలకడ దుంపలు తినడం వల్ల ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయి. వీటిల్లో బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది శరీరంలోకి చేరగానే విటమిన్ ఏగా మారుతుంది. ఇది ఊపిరితిత్తుల్లో మండే మలినాలు, వ్యర్థాలను బయటకు పంపించి శుభ్రపరుస్తాయి. లంగ్స్ క్లీన్ అవ్వాలంటే ఎక్కువగా విటమిన్ సి ఉండే పండ్లు తీసుకోవాలి. వీటిల్లో విటమిన్లతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు కూడా లభిస్తాయి. ఈ రెండు ఊపిరితిత్తుల్లో పేరుకున్న వ్యర్థాలను తొలగించడంలో ఎంతో చక్కగా సహాయపడతాయి. ఇవి ఆరోగ్యంగా పనిచేసేలా చేస్తాయి. నారింజ, స్ట్రాబెర్రీ జాతికి చెందిన పండ్లు, ఆరెంజ్, నిమ్మకాయలు, క్యాప్సికం వంటి వాటిని తీసుకుంటే మంచిది. అలాగే మధుమేహం సాధారణ వ్యాధిగా మారుతోంది. వృద్ధులే కాదు, యువత కూడా దీని బారిన పడుతున్నారు. శరీరంలో మధుమేహం లక్షణాలు కనిపించగానే బాధితులు ఏం తినాలి, ఏం తినకూడదు అనే లెక్కలు వేయడం మొదలు పెడతారు. డయాబెటీస్లో మనం తినే ఆహారం రక్తంలో చక్కెరను ప్రభావితం చేస్తుంది. ఆహారం తిన్న వెంటనే రక్తంలో చక్కెర పెరగడం ప్రారంభమవుతుంది. కాబట్టి ఆహారంతో పాటు ఆహారం తిన్న తర్వాత ఏం చేయాలో కూడా తెలుసుకోవాలి. రక్తంలో చక్కెరను నియంత్రించడానికి వాము సరైన ఔషధం అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఆహారం తీసుకున్న తర్వాత కాస్త వామును నోట్లో వేసుకోవడం వల్ల షుగర్ పెరగకుండా నియంత్రిస్తుందని అంటున్నారు. వాములో ప్రోటీన్, ఫ్యాట్, పీచు, కార్బోహైడ్రేట్ వంటి పోషకాలు ఉంటాయి. దీనిలోని పీచు శరీరంలోని బ్లడ్ షుగర్ నియంత్రణలో సహాయపడుతుంది. దీన్ని రెగ్యులర్గా భోజనం తర్వాత తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ అదుపులో ఉంటుంది. మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ నియంత్రించేందుకు వాము అద్భుతంగా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ రోగులు వాము తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే వాములో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఫైబర్ అనేది రక్తంలో షుగర్ స్థాయిని తగ్గించడంలో దోహదపడుతుంది. మీ డైట్లో వాము చేర్చడం ద్వారా మధుమేహాన్ని నియంత్రణలో ఉంచవచ్చు. వామును ప్రతిరోజు మీ ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఒక కప్పు నీళ్లలో ఒక స్పూను వాము వేసి మరిగించాలి. ఆ తర్వాత వడపోసి భోజనం చేసిన 40 నిమిషాల తర్వాత తీసుకోవాలి. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల బ్లడ్ షుగర్ అదుపులో ఉంటుంది.